పెద్ద పాపకి కాలేజ్ అయితే జాయిన్ చేయలేదా?
పని చేయలేదు, నేనేం చేయలేను కదా. అన్ని మొదటి నుంచే వాడే చూసేవాడు. ఏడుగురు పిల్లలకి ఒక్కరితోనే చూసుకోవాలంటే ఇబ్బందే కదా.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మేము వేరే ఊరికి వెళ్తున్నామండి. వర్షం కూడా చాలా పెద్ద వర్షం పడుతుంది. కారణం ఏంటంటే గత నెల ఒక బ్రదర్ అయితే వాలీబాల్ ఆడడానికి అరకు దగ్గర వెళ్ళారు కదా. అప్పుడైతే వర్షం పడుతుంది కదా అనేసి చెట్టు కిందన దూరారండి. అప్పుడే పిడుగు పడడం జరిగింది. పిడుగు పడితే అక్కడికక్కడే స్పాట్లోనే చచ్చిపోయారండి. వాళ్ళ ప్రేమలకు అయితే పరామర్శించడానికి వెళ్తున్నాము. ఇదంతా చేయడానికి విజయవాడ నుంచి అయితే మాకు డొనేట్ చేశారండి. నాగలక్ష్మి గారు పుట్టినరోజు సందర్భంగా సుకన్య గారు పేదవాళ్ళకి ఎవరికైనా హెల్ప్ చేయండి అనేసి మాకైతే పంపించారండి. మాకైతే రంగారావు గారు ఫ్యామిలీ గుర్తు వచ్చారండి. వాళ్ళకి హెల్ప్ చేద్దామనేసి మేమైతే బయలుదేరుతున్నాము.
కాటన్ చాలు లేదట.
కొన్ని సామాన్లు అయితే కొన్నామండి. నాగలక్ష్మి గారు మీ పుట్టినరోజు సందర్భంగా ఈ పేద కుటుంబానికి అయితే హెల్ప్ జరుగుతుంది. చాలా thank you అండి. చాలా మంచి పని చేశారు. మీకు ఎప్పుడు దేవుడి దీవెనలు చల్లగా ఉండాలని మా మనస్ఫూర్తి కోరుచున్నాము. Thank you, thank you so much Nagalakshmi గారు. ఇప్పుడైతే పదండి ఆ ఊరికి బయలుదేరదాం. అయితే పెదగారి స్కూల్ అండి. మేమైతే ఈ రూట్ పడుతున్నాము. ఇది వచ్చేసి పెదగారి నుంచి లోపల వెళ్ళాలంట. మాకు కూడా తెలియదు విలేజ్ ఎక్కడ ఉందో తెలీదు, వెతుక్కుంటూ వెళ్తున్నాము. ఇప్పుడైతే కొంత దూరం వచ్చాము. ఈ అమ్మకైతే అడ్రస్ అడుగుదాము. సోడా అట ఇది. అమ్మ గూనగుమ్మి ఎక్కడుంది? గూనగుమ్మి ఇదే రోటా? ఎంత దూరం ఉంటుంది?
కొంచెం అది చింతల వీధి దాటేస్తే కింద చింతల వీధి.
సింతలు సింతల విద్య దాటిన తర్వాత
చింతల వీధి దాటిన తర్వాత అక్కడ రోడ్డు దాటేస్తే కింద అంతే అదే.
అవునా, సరే అమ్మ, thank you.
ఇది ఒక్కో దారిలే, ఒక్కో దారి.
ఒకదారేనా? Okay okay. ఈ విలేజ్ దాటిన తర్వాత ఇంకో విలేజ్ వస్తుందట. ఇదైతే చింతల వీధి. అమ్మగారు చెప్పారు కదా, ఇదిగో చింతల వీధి. ఈ విలేజ్ దాటిన తర్వాత అయితే గూనగుమ్మి ఉంటుందట. ఇదే చింతల వీధి, చిన్న ఊరు అనుకుంటా. ఇది చిన్న ఊరు కాదు, లోపలికి వెళ్ళాలి. ఇది దారి. మేమైతే వెతుక్కుంటూ వెళ్తున్నాము. మళ్ళీ మధ్య దారిలో ఎవరైనా కనిపిస్తే అడుగుదాం. ఇంట్లో ఉన్నారో లేదో తెలియదు, అంటే మా ఏజెన్సీలో ఫుల్ పనులకి వెళ్ళిపోతున్నారు అనమాట. పొలాల పనులు రెడీగా ఉన్నాయి, చూస్తున్నారు కదా.
చూస్తున్నారు కదా
ఇక్కడైతే పనికి వెళ్ళే వాళ్ళే ఎక్కువ మంది.
అమ్మ. గూనగుమ్మి గూనగుమ్మి ఎలాగ
అమ్మ, గూనగుమ్మ ఎక్కడ ఉంటుంది?
ముందుకెళ్ళాలి.
ముందుకా?
ముందుకెళ్ళి గోడౌన్స్, గ్యాసులు గోడౌన్స్ ఉంటుందా, అక్కడ నుంచి పైకి వెళ్ళాలి.
దగ్గరేనా?
రోడ్డు బాగానే ఉంటుంది.
రోడ్డు బాగుందా?
బాగానే ఉంది రోడ్డు, బాగానే.
ఓకే, thank you. పనికి వెళ్తున్నారా? ఓకే, బాయ్.
చేస్తాను.
అమ్మ, గూనగుమ్మ ఎక్కడుంది?
గూడగమ్మవా ఇలా ముందుకెళ్తా అలా ఈ కట్టు దాటితే ఇంకా ఉంది, అల్లా లోపు ఉన్నది.
లోపల రోడ్డు బాగానే ఉంటుంది.
అవునా, లోపలికా? రోడ్డు బాగుందా?
బాగానే ఉంటుంది.
పనికి వెళ్ళిపోతున్నారా?
కాకపోతే ముందు మీదకి మట్టి రోడ్డు కదా, కొద్దిగా మెత్తగా ఉంటుంది.
జాగ్రత్త.
అవునా, మట్టి రోడా?
మట్టి రోడ్డు. ఈ రోడ్డు మరి జోరు దాటాక ఇంకొక జోరు ఉంటుందా? జోరు ఈ తలుపుకి ఇలా ఎక్కుదల వెళ్తే రోడ్డు ఉంది మరి.
సరే,
ఓకే, thank you అమ్మా.
సరే.
అమ్మగారికి అయితే అడిగాము, కొంత దూరం వెళ్ళాక మట్టి రోడ్డు ఉంటుందట, జారుగుంటుంది అనేసి అంటుంది. మేమైతే బయలుదేరి వెళ్తున్నాము. పనికి వెళ్తున్నారు. ఇప్పుడైతే 10 గంటలు అయ్యింది. పనికి వెళ్ళే వాళ్ళే కనిపిస్తున్నారు దారి వెంబడైతే. ఫస్ట్ టైము ఈ విలేజ్ వైపు రావడం, అడిగి అడిగి వెళ్తున్నాము. మా ఊరు తెలియకుండా మేమైతే అడిగి అడిగి వస్తున్నాం అనమాట. అడగాలి, ఎవరైనా మధ్యదారులు కనిపిస్తే మాత్రం అడుగుతాము. ఇక్కడ నుంచి అయితే గ్యాస్ గోడౌన్స్ దగ్గరే అనేసి అన్నారు. గ్యాస్ గోడౌన్ నుంచి అయితే లెఫ్ట్ తీసుకోండి అనేసి అన్నారు. ఇదే గ్యాస్ గోడౌన్స్ అనుకుంటా, ఇదే గ్యాస్ గోడౌన్స్, భారత్ గ్యాస్ అంట.
భారత్ గేస్
ఇక్కడ నుంచి అయితే లెఫ్ట్ సైడ్ తీసుకోండి అనేసి అన్నారు. ఇంటీరియర్ ప్లేస్లో కూడా పర్లేదు, గ్యాస్ గోడౌన్స్ అయితే ఉంది. వీళ్ళకి అడిగి చూద్దాము.
అన్న గూనగుమ్మి ఏది అన్న?
అన్న, గూనగుమ్మ ఎక్కడుంది?
ఓ ఇదేనా?
ఇదా? రోడ్డు ఎలా ఉందన్నా? ఎక్కడ నుంచి బండి వెళ్ళిపోద్దా?
ఇదే.
ఇలాగా వెళ్తుందా? ఓకే అన్న, thank you.
Thank you.
So ఇదే అంట, వాళ్ళు చెప్పినట్టే ఇదే రోడ్ అయితే మట్టి రోడ్డు. చూసారు కదా, ఫ్యామిలీ ఉన్నారో లేదో తెలీదు, పనికి వెళ్ళిపోతున్నారు కదా. మా ఏజెన్సీలో ఫుల్ పనులే. చూసారు కదా, ఇక్కడ కూడా పని చేస్తున్నారు పక్కన. రోడ్ అయితే ఇలా ఉంది. అమ్మా రోడ్ అయితే అస్సలు బాగాలేదు, పొలాలు దారి కదా. సో వీళ్ళైతే ఆ ఊరు వాళ్ళే అనుకుంటా పనిచేస్తున్నారు. వస్తున్న అమ్మగారికి అయితే అడుగుదాము. బాగున్నామమ్మ.
అడుగు అమ్మా.
అమ్మ మీరేనా ఫ్యామిలీ?
రంగారావు
అవును మేడం.
మీరేనా? మీరేనా?
మీరే అమ్మా?
అవును,
మీ పిల్లలు ఉన్నారా?
మీ దగ్గరికి వచ్చాము.
మా దగ్గరకు వచ్చారు.
అడిగి అడిగి వచ్చాము.
ఒక 5 నిమిషాలు మా పనికి వెళ్తున్నాం.
పనికి వెళ్తున్నావా?
పనికి వెళ్తాను అనుకున్నాను మేడం.
పదండి.
అలాగే పదండి. మీ పిల్లలు ఉన్నారమ్మా?
అవును మేడం.
సో రంగారావు గారు ఇల్లు అయితే ఇదేనంట. అడిగితే మేమే అనేసి చెప్పారు. ఆ అక్కగారుకి ఒక 5 నిమిషాలు ఆగు అనేసి అంటే సరే అనేసి ఇంటికైతే మళ్ళీ వస్తుందన్నమాట. పేపర్లో మేమైతే చూసి వచ్చాము. సో ఇదేనండి వాళ్ళ ఇల్లు. అవునా? పెద్ద పాప స్కూల్కి ఉందా?
లేదు, చిన్న పాప. తిండి దొరకకపోతే అలాగా ఉండేము. సడన్గా వాడు దాడి అలాగ అయిపోయాడు. వాడు దాడి అలాగ అయిపోయాక సీట్ రాగా కూడా ముందు దానికైనా ముందు డబ్బులు ఉండాలి కదా, అందుకనేసి ఈ సంసారం ఆగిపోయింది.
అవును.
నేనేం చేయలేను కదా, నేనేం చేయలేను కదా. ఈ పని
పెద్ద పాపకి కాలేజ్ అయితే జాయిన్ చేయలేదా?
ఏం చేయలేదు మేడం, ఇంట్లోనే ఉంది.
ఇంట్లోనే ఉందా? బాగున్నావా? ఎంత చదువుతున్నావు? ఫిఫ్తా? స్కూల్కి వెళ్ళలేదా ఈరోజు? నువ్వెన్నో వాడు? మూడో వాడా? నాలుగా? మీ అక్క వాళ్ళు ఎక్కడ?
మా అక్క.
అక్క, చెల్లెలు. చెల్లి ఉందా నీ తర్వాత?
ఇద్దరు చెల్లెళ్ళు.
ఇద్దరు చెల్లిలా? బాగా చదువుకోవాలి. నువ్వేనా? నువ్వు చదువుతున్నావా? చదువుతున్నావు. ఇక్కడ రా, ఇలా రా, ఇలా రండి. హాయ్, బాగున్నావా? బాగున్నావా? అంగన్వాడి సెంటర్లో వెళ్తున్నావా?
దూరం కదా మేడం.
నువ్వురా, నువ్వు బాగా చదువుతున్నావా? ఎక్కడ చదువుతున్నావు? పనసపుట్ట. మీ విలేజ్లో లేదా స్కూలు? ఎంత దూరం అమ్మా? ఎంత దూరం పనసపుట్ట వెళ్ళడానికి? పక్కనేనా? ఎంత చదువుతున్నావు నువ్వు? ఎంత చదువుతున్నావు చెప్పమ్మా, ఎంత చదువుతున్నావు?
సెంటర్ లేదు కానీ అలాగే పెద్ద పాప పనికి వెళ్ళున్నది.
పొలాలకా?
లేదు, ఇక్కడ ఆకులు చేస్తున్నారు సోలాకు.
అక్క. ఓహో, మేము చూసాం కదా, అక్కడ ఉంటారేమో.
అక్కడ ఉంటారు మేడం.
పేపర్లో చూసి వచ్చామండి. రంగారావు గారు కుటుంబానికి కలుద్దాం అనేసి మేమైతే వచ్చాము. నెల అవుతుంది కదా, నెల అవుతుందండి.
నెల అవుతుంది మేడం.
పిడుగుపడి అయితే చనిపోయారు. ఈ అమ్మగారికి అయితే 5 మంది పిల్లలు, ఆడపిల్లలు 4, ఒక బాబు. వీళ్ళకి మీరు హెల్ప్ చేయాలంటే గూనగుమ్మి, అల్లూరి సీతారామరాజు జిల్లా పాతకోట పంచాయతీ గూనగుమ్మి గ్రామానికి వచ్చి మీరు డైరెక్ట్ వచ్చి హెల్ప్ చేయవచ్చు. అమ్మగారు పాపం ఒక్కరే, అంటే ఇంతమంది పిల్లలకి తెచ్చి పెట్టాలంటే చాలా కష్టమే కదా. మన ఏజెన్సీలో ఏమి పండడం కూడా కష్టమే. కూలికి వెళ్తేనే మనకు ఏదైనా వస్తుంది.
పని కూలికి వెళ్తాం.
కూలికి వెళ్తుండగా మేమైతే దారి మధ్యలో అడిగామన్నమాట. అడిగితేమో మళ్ళీ తిరిగి వచ్చింది. ఒక 5 నిమిషాల్లో ఆగు అనేసి అంటే మళ్ళీ ఇక్కడ వచ్చింది అనమాట. మేమైతే కొన్ని సామాన్లు తీసుకొచ్చాము పిల్లల కోసము. ఇక్కడ పెట్టేద్దాము.
భలే బాధ అనిపిస్తుంది మేడం. అంటే ఎప్పుడు కూడా నాకు చదువు రాకపోతే, ఏది కూడా రాకపోతే పని చేసే చేయడం, తింటే తినడము, పిల్లలకు కూడా సరిగా నేను ఇది అది కొన్ని పెట్టడానికి కూడా నాకు ఎరగను. ఆడంతా చూసేవాడే. వాళ్ళ తమ్ముడు వాళ్ళు కూడా ఏమీ తెలియరు. వాళ్ళు అన్ని బాధ్యత వారే చూసుకునే, అన్ని బాధ్యత వారే చూసుకునే. ఈ అమ్మ, ఈ బాబు వాళ్ళ అమ్మ కూడా చనిపోయింది. వాళ్ళు కూడా అందరు కలిసి, బాబు వాళ్ళమ్మ
ఎవరు అవునా? ఈ వీళ్ళు ఎక్కడ?
ఇక్కడ ఉన్నారు, అందరు కలిసే ఉన్నాము.
అయ్యో, మాకు ఈ విషయం తెలీదు. మీరే చూసుకుంటున్నారమ్మా వీళ్ళకి?
మేమే చూసుకుంటున్నాం మేడం.
ఎవరు వీళ్ళమ్మ లేదా?
లేదు, మా మరిది ఉన్నాడు, వాడుకున్నాడు.
వాళ్ళ నాన్నగారు ఉన్నారా? ఆహా.
కానీ అన్ని బాధ్యత పోయిన వాడే అందరికి చూసేవాడు, పోయిన వాడే అందరికి చూసేవాడు.
ఎంతమంది? 5గురు అనేసి అన్నారు. మళ్ళా ఇద్దరు పిల్లల్ని నేనే చూసుకుంటున్నాను అనేసి అంటున్నారు.
తప్పదు మరి, ఇరుకు ఎక్కడ మరి ఏం చెయ్యాలి, కనకారం కదా, చూసుకోవడం తప్పదు. అలా కూలినాలు చేసిన దొరికితే ఇంతో కూడా పంచి తినిపించడం ఉండడం తప్పదు. మరి ఇంటికి ఉండేటప్పుడు అంటే వాడు ఉండేటప్పుడు నేను ఏ సంతకి వెళ్ళాను, ఇంటి పని అన్నీ చేస్తాను. కానీ నాకు సంతకు తిరగడానికే తెలియదు. ఏటు బయట తిరుగుతానంటే బయటకు తిరగడానికి తెలియదు. ఇప్పుడు ఇలా పోయాడు కదా, అంత ఘోరంగాలోని ఈ బాధలోని ఎలా చేస్తాను అని రోజుకి ఏడ్చుకొనే ఉంటాను. దుఃఖం చేసుకొని మళ్ళీ పనికి వెళ్తాను.
7 మంది పిల్లల్ని చూస్తుందంటే చాలా గ్రేటు. కూలి పనికి వెళ్తూనే మిగిలిన ఇద్దరు పిల్లలు కూడా వేరే వాళ్ళ పిల్లలట. ఏమవుతుందమ్మా నిజమే వీళ్ళమ్మ? అవునా, ఇతనా?
ఇదిగో ఇదే బాబు.
సో వాళ్ళ చెల్లి గారు కూడా చచ్చిపోతే వాళ్ళ చెల్లి కూతురు కొడుకులను కూడా చూసుకుంటుందంట అమ్మగారు అయితే.
పెద్ద పాప పనికి వెళ్ళి ఉన్నది, చిన్న పాప హై స్కూల్లో జాయిన్ ఉన్నది.
ఏ ఎక్కడ జాయిన్ అయ్యిందా?
ఉప్పకి.
ఉపా. రైస్ అయితే 25 కేజీలు తీసుకొచ్చానండి. ఆయిల్ తీసుకొచ్చాను. సో పప్పు కూడా తీసుకొచ్చామండి. ఇదిగమ్మా తీసుకో తీసుకో తిను. ఇదమ్మా.
ఇది ఇద్దు అమ్మా, నీకు బట్టలు తీసుకొచ్చాను, బాగా చదువుకో, సరేనా? బాగా చదువుకుంటావా?
అవునా అవునా మమ్మీ?
చదువుతావా? ఇదిగో బేబీ, నీకు తీసుకొచ్చాను, వేసుకో. ఇందా తీసుకోమ్మా, ఇందా నీకే, బాగా చదువుకో, సరేనా? ఇది నీకమ్మా, పట్టుకో. మిగిలిన పిల్లలకి కూడా తీసుకొచ్చాను.
అవును.
ఇది ఇంకో పాపకి ఇవ్వు. ఇదైతే పెద్ద పాపకని తీసుకొచ్చాను. ఇది పెద్ద పాపకి.
సరే మేడం.
ఏం బాధపడద్దు. చాలామంది వీడియో చూసి హెల్ప్ చేస్తారు, కొంతమంది ఇంటికి వచ్చి హెల్ప్ చేస్తారు, సరేనా?
సరే మేడం.
నీ పేరేం పేరు? వర్షిని. వర్షినినా? ఓకే, బాగా చదువుకో, సరేనా? బాగా చదువుకొని మంచి జాబ్ తెచ్చుకోవాలి, ఓకేనా? మీ అమ్మగారికి బాగా చూసుకోవాలి, సరేనా? వాళ్ళ ఆయన గారు ఉన్నప్పుడైతే వాళ్ళ సిస్టర్ పిల్లల్ని కూడా చూసేదట. ఇంటికి పెద్ద దిక్కు ఉండే రంగారావు గారు చనిపోవడం వల్ల చాలా ఇబ్బందితో ఉన్నారు. అంటే వాళ్ళ ఆయన గారు ఉన్నప్పుడైతే వాళ్ళు చెల్లి పిల్లల్ని కూడా చాలా చక్కగా చూసేవాళ్ళు. చాలా బాధాకరం. ఎవరు వచ్చినా అయితే ఈ విలేజ్కి వచ్చి అమ్మగారికి అయితే హెల్ప్ చేయండి.
బాధ, ఇంత ఏడుగురు పిల్లలకి చూడాలంటే భలే బాధగా ఉంది. ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే వచ్చి హెల్ప్ చేయండి. రోజుకి కూలి వెళ్ళి గడపాలంటే ఏడుగురు పిల్లలకి చూసుకోవాలంటే ఇబ్బంది.
మీకు ఫోన్ నెంబర్ ఉందమ్మా? ఫోన్పే కానీ
ఫోన్ పై చనిపోయిన వాడిదే ఉండేది కానీ మేడం, వాడడానికి లాక్ తీయడానికి మాకు ఇది అవ్వట్లేదు.
అవ్వట్లేదా?
వాడు ఏ లాకువే పెట్టుండాడు.
సో అంటే వాళ్ళ ఆయన గారికి అయితే ఫోన్పే ఉండిందంట. అందులో అయితే ఫోన్పే నెంబర్ లేదు. ఇప్పుడు లాక్ తీయడానికి ఫోను వాడుతుండారట, కానీ ఫోను లాక్ తీయడానికి కూడా అవ్వట్లేదంట, తెలియట్లేదు. కాబట్టి లేదంటే మాకు కాంటాక్ట్ అవ్వండి, లేదంటే డైరెక్ట్ మీరు వచ్చి ఈ విలేజ్కి వచ్చి మేము అడ్రస్ ఇచ్చాము కదా, ఆ అడ్రస్లో వచ్చి హెల్ప్ చేయవచ్చు. ఇంత ఆపదలో ఉన్న కుటుంబానికి ఇంకా అందాలంటే చాలా మందికి షేర్ చేయండి. ఖర్చులు కొంచెం
సరే, thank you madam.
బాగా చూసుకో పిల్లల్ని, ఓకేనా? బాగా చదువుకోండమ్మా. అమ్మకి మీరు బాగా చదువుకుంటే అమ్మకి బాగా చూస్తారు. మేము కూడా ఏం లేని వాళ్ళమే అమ్మ. అంటే అమ్మగారు పాపం పిల్లల్ని ఇలా చూస్తుంది కదా అనేసి మేము కూడా వచ్చాము. అట్లా చూసుకో, సరేనా?
చాలా మంచిది మేడం.
ఇంకా మళ్ళీ ఎవరైనా హెల్ప్ చేశారంటే మేము కంపల్సరీ మళ్ళీ వస్తాం, సరేనా?
సరే మేడం.
ఓకే, బాయ్ బాయ్ మా, బాయ్.